నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు వరుస షాక్లు తగులుతున్నాయని చెప్పాలి. అయితే ఆ పార్టీ నేతలందరూ కూడా కేసీఆర్కి వరుస షాక్లు ఇస్తూ కూడా పార్టీని వీడుతున్నారు. ముఖ్య నేతలందరూ కూడా పార్టీ గుడ్ బై చెప్తున్నటువంటి ఆ క్రమం ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీని కుదేలు చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఇక పలువురు ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమవగా ఇప్పుడు మరో బిగ్ షాక్ కేసీఆర్ తగలబోతా ఉంది. కేసీఆర్ సొంత జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లాలో, అది కూడా ఆయన స్నేహితుడే కావటం, ఆయన ఇవాళ పార్టీ గుడ్ బై చెప్పేందుకు కూడా సిద్ధమైనట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే, కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, స్నేహితుడైనటువంటి మదన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కొన్నాళ్ళుగా పార్టీ పైన తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి మదన్ రెడ్డి కాంగ్రెస్ నేతలతో కూడా సంప్రదింపులు ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ నేతలతో టచ్ లేక వెళ్ళినటువంటి మదన్ రెడ్డి త్వరలోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తోంది. అయితే ఆయన అనుచరులు, మరోవైపు శ్రేయోభిలాషులు అందరూ కూడా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నర్సాపూర్ టికెట్ను మదన్ రెడ్డికి బదులుగా ఆయన ఇంకొకరికి సునీతా లక్ష్మారెడ్డికి కేటాయించారు. అయితే అప్పటి నుంచి ఆయన తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. రేపో మాపో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు కూడా మనకైతే స్పష్టమైనటువంటి ఒక వార్త అయితే వినిపిస్తూ ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి చాలామంది ముఖ్య నేతలు కూడా కాంగ్రెస్లో చేరిపోయారు. మరికొంతమంది నేతలు సైతం క్యూలో ఉన్నటువంటి పరిస్థితి. పలువురు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరగా ఇప్పటికే ఎమ్మెల్యేలు సైతం గోడ దూకే ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఏకంగా 20 మందికి పైగా ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలే స్వయంగా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్తారనేది మాత్రం కొంత రోజుల్లో తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల్లోపు కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇవాళ బలహీనపడటం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు మదన్ రెడ్డికి కేసీఆర్కి అత్యంత సాన్నిహిత్యం గతం నుంచి ఉండటం, ఉద్యమ కాలం నుంచి కంటే ముందు నుంచి కూడా కొంత కేసీఆర్తో అత్యంత సన్నిహితుడిగా మదన్ రెడ్డి ఉన్నాడు. మరోవైపు మదన్ రెడ్డి పైన కొంత క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి మదన్ రెడ్డి. రాజకీయాల్లో కానీ అక్కడ ఉన్నటువంటి నర్సాపూర్ ప్రజల్లో కూడా కొంత మంచి ఇమేజ్ ఉంటుంది. ఆయన ఇమేజ్ బేస్ చేసుకొని వాళ్ళు సునీతా లక్ష్మారెడ్డి మొన్నటికి మొన్న టికెట్ ఇచ్చినటువంటి ఎన్నికల్లో గెలుపొందినటువంటి పరిస్థితి. లేదంటే సునీతా లక్ష్మారెడ్డికి పెద్దగా గెలిచే స్థాయి కూడా లేదు. ఇవాళ ఆమె కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఇవాళ మదన్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొంత బలపడుతోంది తెలంగాణలో, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా బలహీనపడుతోంది. తాజాగా బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉండలేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయని సాక్షాత్ బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కష్టమే అంటూ కూడా ఆ పార్టీ ముఖ్య నేతలు కూడా చెప్తున్నారు. ఉద్యమకాలం నుంచి ఉన్నప్పటికీ కూడా అనేక మంది ఉద్యమకారులు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి దూరం అవుతున్నటువంటి నేపథ్యం. తాజాగా ఒక ఉద్యమకారులు అట్లాగే కేసీఆర్ స్నేహితుడు కూడా ఒక లేఖ కూడా రాసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ ఆయనతో పాటుగా కొంత మమేకమై కొంత రాజకీయాల్లో కానీ లేకుంటే అనేక సందర్భాల్లో అండగా ఉన్నటువంటి మదన్ రెడ్డి కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చేరేందుకే కొంత డెసిషన్ తీసుకుంటూ తెలుస్తుంది. మొత్తం మీద కేసీఆర్కి అయితే మాత్రం బిగ్ షాక్గానే ఈ వ్యవహారం చూడాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ కోలుకుంటుందా లేదా అనేది మాత్రం తెలియదు, కానీ ఇప్పట్లో అయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కోలుకునే అవకాశమే లేనట్టుగా చెప్పుకోవచ్చు. ఓవైపు కవిత అరెస్ట్ అంశం ఒకవైపు ఉంటే మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కోలుకోవటం అయితే అంత ఈజీగా కనిపించట్లేదు. For more videos please watch hashtag.